Good morning all masters. అంతరంగ దైవ ప్రార్థన. ఓ నా ప్రియమైన తండ్రి, ఓ అద్భుతమైన వాడా, నాలో అంతుపట్టకుండా రహస్యంగా ఉంటూ నేను ఇలా ఉండడానికి కారణమైన వాడా, నాలోని రహస్యాన్ని ఛేదించడానికి నా అన్వేషణను, నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. నువ్వు ఏదైతే ఉన్నావో దానిగా నేను అవ్వడానికి నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. ఓ నా ప్రియమైన తండ్రి, నేను మీకు పూర్తిగా సరెండర్ అవుతున్నాను. ఓ నా తండ్రి, నేను ఏది అయితే నేర్చుకుంటున్నానో దానిని పూర్తిగా అంగీకరిస్తున్నాను. ఓ నా తండ్రి, అవ్యక్తంగా ఉన్న దానిని వ్యక్తం చెయ్యి తండ్రి. పరిమితంగా ఉన్న నన్ను అపరిమితం చెయ్యి తండ్రి. So be it. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Page number eighty five masters, last paragraph. ఓ ఉదాహరణగా ఇది విను. నువ్వే ఉన్నావు, నీ దేహదారివి నువ్వే. పరిమితంలో జీవించడం అన్న అవగాహన నిష్ణానత కోసం బాధల్లోంచి, శక్తిలోంచి, అవ్యక్తంగా నీలో స్థితమై ఉన్న ప్రేమలోంచి నిరంతరంగా నీ అభ్యాసాన్ని సాగించి ప్రస్తుతం పంచమ చైతన్య తలంలో అంటే సిద్ధించుకున్న, వెలుబుచ్చుతున్న, వ్యక్తీకరింపబడుతున్న ప్రేమతలంలో నీ ఉనికిని వ్యక్తపరుస్తూ ఉన్నావు. ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు దేహాన్ని వదిలిపెడతావనుకో, వెంటనే నువ్వు పంచమ స్వర్గతలాన్నే చేరుకుంటావు. ఎందుకంటే ఆ తలంలో అనుభవించగల అతి గొప్ప అవగాహనే ప్రస్తుతం నీలో స్థితమై ఉంది కాబట్టి.
మరో విధంగా చెప్పుకుంటే మాస్టర్, నువ్వు ఇప్పటి వరకు సంపాదించుకున్న, అవగాహనలోకి తెచ్చుకున్న ఆత్మజ్ఞానపు పరిధి ఎంత గొప్పదో, మీ యోగ్యతను, విలువను, అమూల్యమైన మీ ఉనికి ప్రభావాన్ని, పరమోత్కృష్టమైన ఆత్మ సత్యపు సార్వభౌమత్వాన్ని, మీ ఆలోచనా సంవిధానపు బలీయ శక్తిని గ్రహించగలుగుతున్నది ఆ ఆత్మశక్తి వల్లే. ఈ ప్రపంచంలో జీవిస్తూ ఆత్మ సౌందర్యాన్ని గుర్తించడము, జీవితపు విలువను గ్రహించి సర్వుల మీద మీరు ప్రసరిస్తున్న కరుణ, ఇవి కూడా ఆ ఆత్మ ప్రభావం వల్లే. ఆత్మ ప్రాభవమే అనుభవాలే, ఉత్తమ ఆలోచనా సంవిధానాలే అభిలషణీయాలని, యోగ్యాలని మీరు తెలుసుకోగలుగుతున్నారు. నీ మాటల వల్లే ఆత్మ చైతన్యంలో ఎంత పరిణితిని మీరు సాధించారో అర్థమవుతోంది. ఇంతకంటే గొప్ప అవగాహనలు కూడా ఉన్నాయని, వ్యక్తిత్వపు మహత్తర స్థితులు మరి ఎన్నో ఉన్నాయని, వాటిని కూడా అందుకోవాలని మీరు ఆశించాలి. కానీ అంతకు ముందుగా ప్రస్తుతం నువ్వు దేన్ని వ్యక్తీకరిస్తున్నావో దాన్నే సంపూర్ణంగా అవగాహనలోకి తెచ్చుకొని పండించుకోవాలి. జ్ఞానం జ్ఞానంతోనే అభివృద్ధి చెందుతుంది, మరింతగా విస్తరిస్తుంది. ఉదాహరణకు జీవిత సర్వస్వంలోని సౌందర్యాన్నంతటినీ అర్థం చేసుకోవాలంటే ముందుగా ఆ ప్రయత్నాన్ని మీ జీవిత సౌందర్యాన్ని అర్థం చేసుకోవడంతో మాత్రమే ప్రారంభించాల్సి ఉంటుంది. సర్వస్వం మీద కరుణను, ప్రేమను పంచే ప్రయత్నానికి ముందుగా మీరే మీ పట్ల ప్రేమను, కరుణను చూపించాల్సి ఉంటుంది. ముందుగా మీరు ఆత్మ ప్రేమికుడిగా తయారవ్వాలి. అది మీలో సత్యంగా ప్రతిష్ఠింపబడి ప్రతిష్ఠింపబడిన తరువాత ఆ స్థితి నుంచి సర్వుల మీద మీ ప్రేమ కరుణలను పంచే దిశలో అభివృద్ధి సుగమం అవుతుంది.
సర్వస్వాన్ని ప్రేమించగలిగే స్థితి మీకు సిద్ధించినప్పుడు, ఆ అనుభవ జ్ఞానం మీకు సంప్రా సంప్రాప్తించినప్పుడు అన్ని చోట్ల మీరు ఉన్నారని, మీ దేహానికి వెలుపల ఉన్న సర్వస్వము కూడా మీరేనని మీకు జ్ఞానం కలుగుతుంది. అర్థమైందా? కాబట్టి ఈ తలాన్ని వదిలిపెట్టిన తరువాత మీ ఆలోచనా సంవిధానంతో, మీ చైతన్య అవగాహనా స్థితితో, మీ అభివ్యక్తీకృత స్వాభావికానికి అనుగుణ్యంగా ఉన్న శృతి మేళవించి ఉన్న తలానికే మీరు చేరుకుంటారు. అంతకంటే అపరిమితమైన చైతన్య తలానికి వెళ్ళడం అసంభవం. ఎందుకంటే అలాంటి చైతన్య స్థితి ఉందన్న అనుభవం, అనుభవ జ్ఞానం మీలో ఇప్పుడు స్థితమై లేదు కనుక. అలాంటి చైతన్యం మీలో ఓ ఆత్మ వాస్తవంగా ఇంకా ఏర్పడలేదు కనుక. మాస్టర్, అయితే మన ఆలోచనలను ఎలా చేస్తూ ఉంటామో మన జీవితం కూడా సరిగ్గా అలాగే ఉంటుందన్నమాట. ఈ సత్యం ఇక్కడి జీవితానికి, దేహాంతర ప్రాప్తి తరువాత స్థితికి కూడా వర్తిస్తున్న వర్తిస్తుందన్నమాట. రామ్తా, అవును, అందువలనే మీ ఆలోచన సంవిధానాన్ని ఎలా అపరిమితంగా విస్తృతపరచుకోవాలో ఆ విద్యనే నేను ఎప్పుడూ బోధిస్తూ ఉంటాను. ఎంతెంతగా మీ ఆలోచనల పద్ధతి అపరిమితంగా విస్తరిస్తూ ఉంటుందో అంతంతగానే మీ జీవితం కూడా పరిణతి దిశలో ఎదుగుతూ ఉంటుంది. మీరు ఎక్కడ ఉన్నా సరే ఏ ఉత్తమ స్వర్గాన్ని ఈ భూతలం మీదే సాలోచనగా స్వాభావికంగా మీరు సృజించుకుంటారో అంతంత ఉన్నత స్వర్గతలాలకే మీ మరణానంతరం చైతన్యం చేరుకుంటుంది. లేదా మళ్ళీ మీరు ఈ భూమి మీదకే తిరిగి వచ్చినప్పుడు ఆ స్థితి మీకు కలుగుతుంది. అంతరంగంలో తప్పు చేశామన్న ఆలోచనలను పోషిస్తూ ఉన్న ఉన్నవాళ్ళు, తన ఇతరుల తప్పుల్ని ఎంచి ప్రవర్తిస్తున్న వాళ్ళు, ఈర్ష్యాసూయలతో నిరంతరం వేగిపోతూ తమ సోదరుల సోదరులను హింసిస్తూ ఉన్నవాళ్ళు, ఈ తలాన్ని వదిలిపెట్టిన తరువాత తరువాత కూడా అవే బుద్ధులతో కొనసాగుతూ బుద్ధొచ్చేంత వరకు అఘోరించాల్సి వస్తుంది. అంతకంటే గొప్పగా జీవించగలే జీవించగలిగే అవకాశం ఉందని, అంతకంటే గొప్ప స్వర్గాలకు వెళ్ళడం తమ చేతుల్లోనే ఉందనే అవగాహన జ్ఞానం ఏర్పడేంత వరకు హీనతలాల్లోనే కొనసాగుతూ ఉండక తప్పదు. Thank you masters. Masters ఎవరైనా మాట్లాడతారు? పద్మ గారు.
Good morning madam. Kantha గారు అంటున్నది బాహ్య ప్రపంచంలో ఈ శరీరం ప్రవర్తిస్తున్నది, మనం గ్రహిస్తున్నది, చూస్తున్నది కూడా అంతా ఆత్మ యొక్క శక్తే. కానీ దానిని కాదు, నీ అంతరంలో ఆత్మశక్తిని తెలుసుకో, దానిని దర్శించు, నువ్వు ఉన్నతంగా ఆలోచించు, అప్పుడు ఉన్నతమైన స్థితినే పొందుతావు. నీ నిజ స్థితిని పొందడానికి నువ్వు వచ్చావు. నువ్వు బాహ్యంలో చూసిందే అంతవరకే అనుకుని అదే నిజం అనుకుంటే మళ్ళీ ఈ జన్మ వదిలేసి మళ్ళీ జన్మించినప్పుడు కూడా మళ్ళీ అదే జ్ఞానంతో పుడతావు, అంతవరకే తెలుసుకుంటావు. చనిపోయినప్పుడు కూడా నువ్వు ఈ జ్ఞానంతో ఉన్నావు కాబట్టి ఇంతవరకే వెళ్ళగలుగుతావు, ఇంతవరకే పొందుతావు. ఎందుకు అంటే ఉన్నతమైన స్థితి ఒకటి ఉంది అని నీకు తెలీదు, నువ్వు దాన్ని అనుభూతి చెందలేదు కాబట్టి నువ్వు దాన్ని ఊహించను కూడా ఊహించలేవు, ఆ ఉన్నతమైన లోకానికి నువ్వు వెళ్ళలేవు. కానీ ఉన్నతమైన ఐదవ చైతన్య శక్తి ఒకటి ఉంది, ఉన్నతమైన తలం ఒకటి ఉంది. దానిని నువ్వు తెలుసుకోవాలని కాంక్షించి ప్రయత్నించి దాన్ని అనుభూతి చెంది నిరంతరం దాన్ని కాంక్షిస్తూ తలపోస్తూ ఉంటే దానిని నువ్వు పొందుతావు. అలాగే మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు కూడా అలాంటివే పొందడానికి జన్మ తీసుకుని కూడా మళ్ళీ పొందుతావు. అలాంటి అనుభవించడానికి నువ్వు జన్మిస్తావు. కాబట్టి ఆత్మస్థితిని మించింది లేదు. బాహ్యం చేస్తుంది, అంతరం.
మేడం వాయిస్ వినిపించడం లేదు.
దానిని అది అలాంటి ప్రపంచం ఒకటి ఉంది, దానిని నువ్వు సాధించు, దానిని నువ్వు ప్రేమించు, దానిని నువ్వు తెలుసుకో, దానిని నువ్వు అప్పుడు మాత్రమే పొందుతావు. దాన్ని ఎంతగా ప్రేమిస్తే అంతగా మనం ఆ స్థితిని పొందుతాము అని చెప్పి రామ్తా గారు చెప్తున్నారు మేడం.
మాస్టర్స్ ఇంకెవరైనా చెప్తారా?